Hello everyone, welcome to Deepuz Kitchen. ఒక కప్పు బియ్యంతో అప్పటికప్పుడు ఇలాగ పొడి పొడిలాడే ఉప్మాని ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉండడమే కాదు, మరెంతో హెల్తీ కూడా. ఇంట్లో అందరికీ నచ్చడమే కాదు, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. ట్రై చేసి రెసిపీ కనుక నచ్చినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వడం అయితే అసలు మర్చిపోకండి. ఇందుకోసం ముందుగా కప్పు పచ్చి బియ్యం తీసుకుంటున్నాను, ఇప్పుడు బియ్యం అయినా తీసుకోవచ్చు. ఒక స్పూన్ అంతా కందిపప్పుని, అలాగే ఒక 10 మిరియాలు, అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా జీలకర్ర వేసేసుకొని కాస్త రోస్ట్ చేసేసుకోవాలి. పచ్చివాసన పోయి కాస్త రంగు మారి మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇంగ్రీడియంట్స్ వేసుకోవడం వలన ఉప్మా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనము స్టవ్ని స్విచ్ ఆఫ్ చేసేసి చల్లార్చి ఆ తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసేసి, మరీ ఫైన్ పౌడర్ లాగా కాకుండా మనకి రవ్వ ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా రెడీ చేసి పక్కన ఉంచేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన బాణలి ఉంచేసుకొని అందులో 2 నుంచి 3 టీ స్పూన్లంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక 2 స్పూన్లంత వేరుశనగపప్పు, అలాగే ఒక ఎండుమిర్చిని తుంచుకొని వేసుకొని కాస్త ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత 5 నుంచి 10 కాజులు మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, కంప్లీట్గా ఆప్షనల్. వేసేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. తరువాత 1 టీ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, అలాగే మినపప్పును వేసుకొని ఇవన్నీ దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న ఆనియన్ని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకొని ఇక్కడ వేసేసుకోవాలి. ఇవన్నీ దోరగా అయ్యేంత వరకు వేయించి ఆ తర్వాత 2 పచ్చిమిర్చిల్ని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ అంతా క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలి. క్యారెట్ ముక్కలు వేసుకోవడం అనేది ఆప్షనల్. అలాగే 2 రెమ్మల కరివేపాకును వేసుకొని ఒకసారి దోరగా వేయించేసుకోవాలి. ఇవంతా కాస్త బ్రౌన్గా అయిన తర్వాత ఇందులో మనం ఒక కప్పు బియ్యానికి 3 కప్పుల వరకు నీళ్ళనైతే యాడ్ చేసుకోవాలి. 3 కప్పులు సేమ్ కొలతతో వేసేసుకొని ఆ తర్వాత రుచికి సరిపడా 1 టీ స్పూన్ అంత ఉప్పుని ఇక్కడ యాడ్ చేస్తున్నాను. కావాలనుకుంటే తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలాగా ఉడికించాలి. ఇలా నీరు మరుగుతున్నప్పుడు మనము మిక్సీ పట్టేసుకున్న బియ్యం రవ్వని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఉండలు కట్టకుండా ఇలా కలుపుకుంటూ కొద్ది కొద్దిగా యాడ్ చేసేసుకోవాలన్నమాట. మనం బియ్యపు రవ్వను వేసాం కాబట్టి నీళ్లు కాస్త ఎక్కువగానే పడతాయి. బియ్యము ప్రాపర్గా ఉడకడానికి సరిపోతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత మూత పెట్టేసుకొని మనము 5 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మనకి ఉప్మా అనేది పర్ఫెక్ట్ టెక్స్చర్ తోటి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, మనకి ఈ కన్సిస్టెన్సీలోకి అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం వేడివేడిగా సర్వ్ చేసేసుకోవచ్చు. కాస్త పొడి పొడిలాడాలి అనుకుంటే మరొక 2 నిమిషాల పాటు కుక్ చేసేసుకోవాలి. తరిగి ఉంచుకున్న కొత్తిమీరని ఇక్కడ యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని స్విచ్ ఆఫ్ చేసేసి ఓ 2 నిమిషాల పాటు వదిలేసి తర్వాత సర్వ్ చేసుకుంటే మనకి పొడి పొడిలాడే ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఎటువంటి చట్నీ, సాంబార్, కుర్మాలతో ట్రై చేసినా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా హెల్దీ. చూస్తున్నారు కదా, నేను పల్లి చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను. సో తప్పకుండా ట్రై చేసి రెసిపీ నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching my video. Have a nice day. Thank you.